హృదయము భయంకరమైన ఘోరమైనది. ఎవరు చేసుకుంటున్నారు? దేవుడు చేసాడా? ఏంటి, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. జాబుగా ఒక దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు ఏంటి మరొక వ్యక్తి ఏంటి ఆయనని చూసి వ్యసనపడ్డాడంటే దేవుడు చెప్పాడా? ఏమని? ఆయనని గురించి ఆయన ఆశీర్వదింపబడుతున్న వ్యక్తిని చూసి ఈ వ్యక్తికి వ్యసనం పుట్టిందంటే దేవుడు కలగజేశాడు వ్యసనం? ఏంటి వాళ్ళే కదా చేసుకున్నారు. హృదయంలో ఘోరమైన ఏంటి దుష్కార్యంలో పెట్టుకుంది వాళ్ళే కదా. అందుకనే దాన్ని గ్రహించగలిగిన స్పెషల్ డాక్టర్లు మనమే. హల్లెలూయా. దాన్ని బాగు చేసుకునే వాళ్ళు స్పెషల్ డాక్టర్లు మనమే. మన హృదయాన్ని మనం పరిశోధించాలి. ఎలా? దేవుని వాక్యము చేత. హల్లెలూయా. ఇంటికాడ కూర్చొని ఏంటి ఇంటికాడ కూర్చొని ఏంటి ఒక ఉపమానం ఒక ఉపమానం చెప్తా, మీరు గమనించండి. ఒక పేదవాడు ఒక పేదవాడు రోడ్డు మీద కూర్చొని ఏంటి దేవుణ్ణి తిడుతూ ఉన్నాడు. రోడ్డు మీద కూర్చొని నేను అయ్యా పేదవాడిని, నేను పేదవాడిని అని చెప్పి నన్ను ఎందుకు ఉంచావు, నన్ను పేదవాడిగా ఎందుకు పుట్టించావు అని ఇక అతని నోటికి వచ్చినట్టుగా దేవుణ్ణి తిడుతూ ఉన్నాడంట. అప్పుడు ఒక రాజు తన ఆ రోడ్డు నుంచి వెళుతూ ఉన్నప్పుడు ఆయన తిట్టే మాటలను ఆ రాజుగారు విన్నారు. ఆ రాజుగారు విని కాస్త ఆగాడంట. అక్కడ ఆగి ఏంట్రా నాన్న ఎవరిని తిడుతున్నావు అని అంటే, ఎవరిని తిడుతున్నావు నీవంటే, నీవేమో నిన్ను దేవుడు రాజుగా పుట్టిస్తాడు, నన్ను పేదవాడిగా పుట్టిస్తాడా దేవుడు? ఏంటి నన్ను పేదవాడిగా పుట్టిస్తాడా దేవుడు? నిన్ను రాజుగా గుర్రం మీద నీకు, ఎందుకని ఎమ్మడి సైనికులు అందరూ ఎంతమంది నీకు అని నిన్ను అలా చేసి నాకు కోపం రాదా, నాకు ద్వేషం రాదా, నాకు బాధ కలగదా? ఒకరిని ఈ రకంగా ఒకరిని ఆ రకంగా దేవుడు పుట్టిస్తే నాకు బాధ కదా అని ఆయనకి చెప్పినప్పుడు అప్పుడు ఆ రాజుగారు గ్రహించి అన్నాడంట, అయ్యా నువ్వు పేదవాడివేనా, మంచిదే, నువ్వు పేదవాడివో నువ్వు ధనవంతుడో నేను నీకు ఏంటి తెలియపరుస్తాను. ఒక మాట నాకు నేను చెప్పేదానికి మూడు మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పమన్నాడంట. మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పమన్నాడంట. అయ్యా చెప్పమన్నాడు. అప్పుడు ఈయన స్టార్టింగ్ ఒక పాయింట్, అయ్యా మూడు కోట్లు ఇస్తాను నీకు, నీ చేయి తీసేసి నాకు ఇవ్వమన్నాడంట. ఏంటి చేయి తీసేసే పనులు ఎవరు చేస్తారా? ఏంటి చేయి తీసేసే పనులు ఎవరు చేస్తారు? సరే అది పక్కన పెట్టు, వంద కోట్లు ఇస్తాను రెండు కళ్ళు ఇవ్వమన్నాడంట.
వంద కోట్లు ఇస్తాను, రెండు కళ్ళు ఇవ్వమన్నాడు. కళ్ళు తీసేస్తే ఇంక నేను ఎలా నడిచేది నేను? నీవు మోయలేనంత డబ్బులు నీకు ఇస్తాను, నువ్వు మోయలేనంత డబ్బులు నీకు ఇస్తాను, నీ గుండె తీసి నాకు ఇచ్చి. నువ్వు మోయలేనంత డబ్బులు నేను ఇస్తాను నీకు, నీ గుండె నాకు ఇచ్చేసేయను. గుండె ఇస్తే ఇంక నేను ఉంటానా ఇలా? గుండె ఇస్తే ఇంక నేను ఉంటానా ఏంటి? మరి ధనవంతుడని నీ పేదవాడు అంటే ఇన్ని కోట్లు డబ్బులు నీ దగ్గర పెట్టుకుని, ఇన్ని కోట్ల డబ్బులు నీ దగ్గర పెట్టుకొని నీవు పేదవాడి అంటున్నావే, ఎలా పేదవాడయ్యావు? ఇంత విలువ కలిగిన వస్తువులు ధనము నీ దగ్గర ఉంటే, ఇంత ధనము నీ దగ్గర ఉంటే నువ్వు పేదవాడని అంటవే, ఎందుకు పేదవాడిగా? నువ్వు పేదవాడి కావు, నువ్వు కోటీశ్వరుడివే. కాకపోతే నీ బుద్ధి గడ్డి తిని రోడ్డు మీద ఉంటున్నావు. హల్లెలూయా. ఏంటి? ఎందుకు నీ బుద్ధి గడ్డి తిని రోడ్డు మీదకు ఉన్నావు? నువ్వు చేయవలసిన పని దేవుడికి చేయక, నువ్వు నడవలసిన మార్గంలో దేవునికి దగ్గర నడవక, నీ సొంత బుద్ధిని ఉపయోగపెట్టుకొని, నీ సొంత ఆలోచన ప్రయత్నం చేసుకొని, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని రోడ్డు మీదకి ఎక్కావు నువ్వు. అంతే. దేవుడు నీకు ధనవంతుడికి ఎందుకు చేయలేదు? ఇప్పుడు నాకు దేవుడు నన్ను నేను రాజుగా చేశాడు, నేను పైనుంచి ఊడి రాలేదు నేను రాజు కావడానికి. ఏంటి? ప్రజలు నన్ను రాజుగా ఎంచుకున్నారు, నన్ను ప్రజలు నన్ను రాజుగా ఎంచుకున్నారు. అందుకనే ప్రజలు నన్ను రాజుగా ఎంచుకున్నట్లుగా నేను ప్రజల్లోకి వెళ్ళిపోయా నేను. హల్లెలూయా. ప్రజలు నన్ను రాజుగా ఎంచుకునేటట్లు నేను ప్రజల్లోకి వెళ్ళిపోయా. అప్పుడు నన్ను రాజుగా చేశారు. అంతేకాని ఊరికి నేను ఏంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటూ వారిని మోసం చేసి వీరిని మోసం చేసి ఇక్కడ చేసి అక్కడ చేసి ఉంటే ప్రజలు నన్ను రాజుగా చేస్తారా? చేస్తారండి? చేయరు కదా. అందుకనే దేవుడు కూడా మంచివారిని చెడ్డవారిని ఏంటి అందరి మీద దృష్టి ఉంచాడు. అందరి మీద దృష్టి ఉంచి ఎవరికి ఏ సందర్భములో ఏ పరిస్థితుల్లో ఏ ఆశీర్వాదమో నీకు ఇవ్వాలో ఇవ్వటానికి ఆయన చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.